నిఘా తెలుగు టీవీకి స్వాగతం. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధులు రాష్ట్రంలోని రైతుల ఖాతాలో బుధవారం జమ అయ్యాయి. గుంటూరు జిల్లాలో 1,06,329 మంది రైతులకు 70 కోట్ల రూపాయలు జమ చేసినట్లు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ఇందులో అన్నదాత సుఖీభవ కింద 53.16 కోట్ల రూపాయలు, పీఎం కిసాన్ కింద 16.84 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందని వివరించారు. రైతులు సకాలంలో పెట్టుబడులు పెట్టి వ్యవసాయ పనులు చేపట్టేందుకు ఇది సహాయపడుతుందని కలెక్టర్ తెలిపారు. ఎరువులు, విత్తనాలు, ఆధునిక వ్యవసాయ పరికరాలు అందించడం జరుగుతుందని, మోందా తుఫానులో పంట నష్టాలను ఎదుర్కొనేలా ఇప్పటికే చర్యలు చేపట్టారని వివరించారు. ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ రాష్ట్రంలో 46,85,838 మంది రైతు కుటుంబ ఖాతాల్లో రెండవ విడతగా 3,135 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందని చెప్పారు. రెండో విడతల్లో కలిపి 6,309.44 కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించాయని వివరించారు.
పెట్టకుండా 16 రకాల విత్తనాలతో మనము ఒక 12 కిలోలు సో రైతు చేతిలో వేసినట్లయితే భూమికి కావాల్సిన పోషకాలు లభిస్తాయనే ఉద్దేశంతో ఈ కిట్స్ ని మనం ప్రమోట్ చేస్తున్నాం సార్ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా. నెక్స్ట్ పున్నారావు గారు, తర్వాత సుగుణ గారు వెంగళాయపాలెం. యా సుగుణ గారు వెంగళాయపాలెం. సో మనం వేసవి దుక్కులలో వేస్తూ PMD sir, pre monsoon dry sowing. ఇప్పుడు మన రబీ తర్వాత వేస్తున్నది రబీ డ్రై సోయింగ్ సార్ ఇది.